హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్వప్న స్వగృహ కిచెన్లో మరోసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చాం. అదే పెసరట్టు అండి. పెసరట్టులో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? ఎటువంటి రైస్ వాడకుండా డయాబెటీస్ వాళ్ళకి కానీ, హార్ట్ పేషెంట్స్కి కానీ, పీసీఓడి ఉన్న వాళ్ళకి కానీ చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. చాలా ఈజీగా చేసుకునే ఫుడ్. దానికోసం ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఒక కప్పు పెసర్లు తీసుకుంటున్నానండి. ఇది పూర్తిగా పెసర్లతో చేయాలండి. ఒక కప్పు పెసర్లు, ఏ కప్పుతోటి అయితే మనం పెసర్లు తీసుకుంటున్నామో ఆ కప్పుతోటి సగ్గు బియ్యం తీసుకోవాలండి. సగ్గు బియ్యంతో చేస్తున్నాను, ఎటువంటి రైస్ వాడట్లేదండి. చూడండి, ఏ కప్పుతోటి అయితే పెసర్లు తీసుకున్నానో ఆ కప్పుతోటి సగ్గు బియ్యం తీసుకుంటున్నాను. ఇవి పెద్ద సగ్గు బియ్యం అండి, పెద్ద సైజు సగ్గు బియ్యం ఇవి. సో ఎవరైతే మొదటిసారి నా వీడియో చూస్తున్నారో ఆ వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. తర్వాత ఒక పావు కప్పు మినప్పప్పు తీసుకోవాలండి. పావు కప్పు మినప్పప్పు మూడు కలిపి మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడగాలండి. కడిగి వాటర్ వేయాలి. ఓవర్ నైట్ నానబెట్టేసుకోవచ్చండి. మనం రేపు పొద్దున చేసుకోవాలంటే వాళ్ళ నైట్ నానబెట్టేసుకోవాలి. లేదు అని అంటే సాయంకాలం చేసుకోవాలంటే పొద్దున నానబెట్టుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ నానాలి కంపల్సరీ. అప్పుడు కానీ మనకు దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అందులో కొన్ని మెంతులు వేసుకోవాలి. కొన్ని మెంతులు వేసుకోవాలి. వేసుకొని నా వాటర్ మంచిగా ఎక్కువనే పోసుకోవాలండి. పెసర్లు తొందరగా ఇట్లా ఉబ్బుతాయి కాబట్టి చూడండి ఇట్లా నానబెట్టేసుకోవాలి. ఒక మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకుందాం. చూడండి, నైట్ నానబెట్టుకోవడం వలన మనకు పప్పును సాబ్దాన్ అనేది ఎంత చక్కగా నానిపోయాయో, సాబ్దాన్ కూడా చూడండి చక్కగా నానిపోయాయి. ఇలా అంటే చూడండి చక్కగా నానిపోయాయి. ఎటువంటి రైస్ అనేది వాడలేదు ఇందులో. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం అల్లం ముక్క కొంచెం అల్లం ముక్క వేయాలి. తర్వాత పప్పు అంతా ఇందులో వేసి ఒక్కసారి వేయద్దండి, మిక్సీలో కొంచెం కొంచెం వేస్తూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలి. చూడండి చాలా మెత్తగా రుబ్బుకున్నాము. ఇలా మెత్తగా రుబ్బుకొని ఇలా బౌల్లో వేసి పెట్టుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని రుబ్బి పక్కకు పెట్టుకొని ఫైవ్ మినిట్స్ మనం దోశ వేసుకుని ముందు ఇందులో ఉప్పు వేయలేదు, ఇప్పుడు ఉప్పు వేసి కలుపుకుందాం. ఒక చిన్న టేబుల్ స్పూన్ టేబుల్ స్పూన్లో హాఫ్ వేసానండి, ఎక్కువ వేయలేదు. మంచిగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పక్కకు వేసి పెట్టుకుందాం.
ఎంతో మెత్తగా స్పాంజ్ లాగా ఉండే పెసరట్టు కోసం ఇప్పుడు రెడీ చేసుకుంటున్నాం. సో ఇప్పుడు పెసరట్టు ఉప్మా అయినా బాగానే ఉంటుంది. పెసరట్టు ఇప్పుడు మూత పెట్టి పక్కకు పెట్టుకుంది. పెంక పెట్టుకోవాలండి. పెంక పెట్టుకొని అది వేడిగానివ్వాలి. దోశ పెంకకు ఆయిల్ రాసుకోవాలి. మనం రుబ్బుకున్న పిండి ఉంది కదా, ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సైడ్ నుంచి ఆయిల్ వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో రైస్ అస్సలు వాడలేదు కాబట్టి చాలా మంచి డైట్ ఫుడ్ అన్నట్టు ఇది. ఎంత ఎన్ని తిన్నా, ఎన్ని దోశలు, ఒక నాలుగు దోశలు తిన్నా కూడా హెవీ అనిపించదు. చూడండి, ఇప్పుడు ఒకవైపు కాలింది, ఇట్లా ఊరికనే వచ్చేస్తుంది. రెండు వైపులా కాల్చుకోవాలన్న రూల్ ఏం లేదండి. ఒకవైపు బ్రౌన్గా కాలింది కానీ సరిపోతుంది. కానీ నేను రెండు వైపులా కాలుస్తున్నాను. ఒకవైపు కాలితే సరిపోతుంది, ఎందుకంటే మంచిగా కాలింది కాబట్టి బ్రౌన్గా ఉడికిపోతుంది. సో ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తాయి దోశలు అనేవి. చూడండి, రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవడం వలన మొత్తం మంచి బ్రౌన్ కలర్లో వచ్చింది. మీరు కూడా ఇలా చేసుకొని పెసరపప్పు సగ్గుబియ్యంతో దోశలు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.